హాయ్ అండి అందరికీ. This is Raj. ఎలా ఉన్నారు అందరూ? హోప్ అందరూ బాగున్నారు, బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు యాక్చువల్గా ఒక విషయాన్ని నేను మీతో డిస్కస్ చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట. సో అది నా చెవి దాకా వచ్చింది కాబట్టి నేను మాట్లాడుతున్నా ఈరోజు ఈ విషయం గురించి. సో ఇది ప్రతి ఒక్క ఇంట్లో, లేదంటే ప్రతి ఒక్క రిలేటివ్స్ ఇంట్లో, ప్రతి ఒక్కరి ఇంట్లో, అందరి విషయాల్లో జరిగే విషయమే ఇది. అంటే ఏదో ఒక చోట ఈ సమస్య ఉండనే ఉంటుంది. సో ఇది నా చెవి దాకా వచ్చింది కాబట్టి నేను చెప్తున్నా, మాట్లాడుతున్నా. ప్రతి ఒక్క తల్లి తండ్రి, ప్రతి ఒక్క కన్న తల్లి తండ్రి కూడా ఒక అమ్మాయి గురించి అయినా లేదంటే ఒక అబ్బాయి గురించి అయినా వాళ్ళ పిల్లల గురించి యాక్చువల్గా ప్రతి ఒక్కరు ఇలా ఇచ్చి పెళ్లి చేయాలి, గొప్పోళ్ళకి ఇచ్చి పెళ్లి చేయాలి, మంచోళ్ళకి ఇచ్చి పెళ్లి చేయాలి, మంచి ఉద్యోగస్తుడికి ఇచ్చి పెళ్లి చేయాలి, ఇవన్నీ పెట్టుకుంటారు. అది కామన్. ఎందుకంటే అది ఒక కన్న తల్లి తండ్రిగా అది సహజమండి అది యాక్చువల్గా. కానీ మన క్యాస్ట్లో ఉండే అబ్బాయికే ఇచ్చి పెళ్లి చేయాలి అని చెప్పేసి అనుకుంటారు. కానీ అందరి తల్లిదండ్రులు కూడా చెప్తున్నా నేను ఈరోజు ఒక విషయం, మీరు పెళ్లి చేయాలనుకుంటున్న మీ కూతురికైనా కొడుకుకైనా ఒక విషయం అడగండి, మీకు ఇష్టమా లేదా అని చెప్పేసి. ఎందుకంటే బయట చాలా ఘోరాలు జరుగుతున్నాయి. ఈ విషయం నా చెవి దాకా వచ్చింది కాబట్టి నేను ఈరోజు మాట్లాడుతున్నా. బయట చాలా ఘోరాలు జరుగుతున్నాయి. మీరు తల్లిదండ్రి అరేంజ్డ్ మ్యారేజ్ చెయ్యాలి, మేమిచ్చిన సంబంధాన్ని చేసుకోవాలి అని చెప్పేసి చెప్పడంలో తప్పేమీ లేదు. కన్నారు కాబట్టి మీకు అర్హత ఉన్నది, మీరు చెయ్యొచ్చు. కానీ ఈరోజు రేపు మనం చూసుకున్నట్టయితే న్యూస్లో కానీ బయట వ్యవహారాలు కానీ ఏమవుతున్నాయి, అరేంజ్డ్ మ్యారేజ్ చేస్తున్నారు. చేసిన తర్వాత నెలకు 10 రోజులకో లేదంటే నెక్స్ట్ రోజు వేరే అబ్బాయితో, ప్రేమించిన అబ్బాయితో వాళ్ళు వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుందంటే తల్లిదండ్రుల పరువు పోతుంది. తర్వాత ఆ అమ్మాయి ప్రశాంతంగా ఉండలేదు, తర్వాత ఆ అబ్బాయి ప్రశాంతంగా ఉండలేడు. ఇలా వెళ్ళిపోయిన తర్వాత, వేరే అమ్మాయితో వెళ్ళిపోయిన తర్వాత గొడవలు వేరేగా ఉంటాయి. సో ఇవన్నీ తలకాయ నొప్పులు కదండి. సో ఇచ్చేటప్పుడే మీరు ఆలోచించుకొని ఒక అమ్మాయినైనా అబ్బాయినైనా సరే, మీ ఇష్టం ఉందా లేదా, మీరు ఏమైనా ముందు ఏమైనా మీ కూతుర్ని కానీ మీ కొడుకుని కానీ ఒక విషయం అడగండి, మీకు ఇష్టం ఉందా, మీ మనస్ఫూర్తిగానే నువ్వు పెళ్లి చేసుకుంటున్నావా, లేదంటే మా బలవంతం వల్ల పెళ్లి చేసుకుంటున్నావా, ఎక్స్ప్లెయిన్ చేయండి వాళ్ళకి, చెప్పండి. అంటే కొట్టినట్టు తిట్టినట్టు కాకుండా ఒక మూర్ఖత్వంగా ప్రవర్తించకుండా మీ పిల్లలకి ప్రేమగా ఎవరితోనైనా ఏమైనా ఎవరినైనా ప్రేమించావా, ఎవరైనా ఇష్టపడుతున్నావా, మీకు పెళ్లి సంబంధం చూడాలనుకుంటున్నాం, సో ఎవరినైనా ఇష్టపడుతున్నావా అని చెప్పేసి ధైర్యంగా మీరు అడగండి. అప్పుడు అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఓపెన్ అప్ అవుతారు. మీరు చెప్పకుండా వాళ్ళు భయపడతారు. కొంతమంది తల్లిదండ్రులు ఏంటంటే ఫ్రెండ్లీగా ఉంటారు, కొంతమంది తల్లిదండ్రులు ఏంటంటే కొంచెం వాళ్ళు అనుకున్నదే పిల్లలు చేయాలని ఉంటారు. నేను ఇప్పుడు చూడండి, పెద్దోళ్ళకి నేను తప్పు పట్టట్లేదు, ఎందుకంటే వాళ్ళు కన్నందుకు వాళ్ళకి ప్రతి అర్హత ఉంటుంది మీ మీద, పిల్లల మీద ప్రతి అర్హత ఉంటుంది, ప్రతి డిసిషన్ తీసుకునే హక్కు ఉంటుంది.
తర్వాత మీరు చెప్పకుండా, వాళ్ళకి అడగకుండా ఒక డిసిజన్, ఒక ఏమంటారు, వాళ్ళ నిర్ణయాన్ని మీరు అడగకుండా పిల్లలకి బలవంతంగా పెళ్లి చేయడం అనేది చాలా తప్పు. సో ఇది నా చెవి దాకా వచ్చింది ఈ విషయం కాబట్టి, ఇలా జరుగుతుంది అన్నయ్య, ఏం చేయమంటారు? లేకపోతే ఇలా జరుగుతుంది నా ఫ్రెండ్స్లోనే, లేకపోతే నా ఫ్రెండ్స్ కాదు, మీ ఫ్రెండ్స్లోనే జరిగి ఉండొచ్చు, లేదంటే మీ రిలేటివ్స్లోనే జరిగి ఉండొచ్చు ఇలాంటి సిచ్యువేషన్స్. కాబట్టి సో అందరికీ నేనేం చెప్తున్నానంటే, తల్లి తండ్రి అనేవాళ్ళు పిల్లలకి ఒక మంచి సంబంధాన్ని చూడాలనుకుంటారు, తప్పు లేదు. కూతురైనా కొడుకైనా హ్యాపీగా ఉండాలనుకుంటారు, అది తప్పు లేదు. కానీ మీరు పెళ్లి చేసే ముందు, సంబంధాలు చూసే ముందు మీ పిల్లలకి ఇష్టమా లేదా, ఏమమ్మా సంబంధం తెమ్మంటావా, నేను పెళ్లి చూడమంటావా పెళ్ళికి అంటే అమ్మాయి ఖచ్చితంగా "ఆ, తీసుకురండి నాన్న" అని ఏదో ఒకటి చెప్తారు. సో అప్పుడే తీసుకొని రండి. తీసుకొని వచ్చి ఇష్ట ఇష్టాలు కనుక్కోండి అమ్మాయివి, నచ్చాడా లేదా, లేదంటే పెళ్లి సంబంధం తీసుకొస్తున్నాను, నీ మనసులో ఎవరైనా ఉన్నారా చెప్పు మాట్లాడదాం, అబ్బాయి ఏం చేస్తాడు, అలాగే అబ్బాయికి కూడా సేమ్ అలానే వర్తిస్తాయి. అమ్మాయి నచ్చితే అమ్మాయి ఏం చేస్తుంది ఏంటి అనేది మీ తల్లిదండ్రులు చూసుకుంటారనమాట. ఇష్టమైన వాళ్ళు మనసుకి ఇష్టమైన అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ ఇచ్చి పెళ్లి చేయండి, అంతే తప్పించి బలవంతంగా పెళ్లి చేయకండి. మీ స్వార్థానికి పెళ్లి చేస్తే మా కులపోడినే చేసుకోవాలి, లేదంటే డబ్బులున్నోడికే ఇవ్వాలి, లేదంటే మంచి హై రేంజ్ ఉద్యోగస్తుడికి ఇవ్వాలి అని మీ మూర్ఖత్వంతో కానీ లేదంటే మీ ఒపీనియన్తో కానీ చేస్తే తర్వాత వచ్చే ప్రమాదాలు మీరేం చేయలేరు. మీరు తర్వాత రిగ్రెట్ ఫీల్ అయినా కానీ ఎటువంటి మార్పు ఉండదండి. ఇప్పుడు మీరు బలవంతంగా పెళ్లి చేశారు ఎగ్జాంపుల్, బలవంతంగా పెళ్లి చేసి అమ్మాయి మొహమాటంకో మీ మీద భయంకో అమ్మాయి చెప్పలేకపోయింది, లేదంటే అబ్బాయి చెప్పలేకపోయాడు. ఆ తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు భరించలేరు దూరం దూరం ఉండి. సో అప్పుడు ఏమవుతారు, నెక్స్ట్ డేనో 1 మంత్లోనో వారంలోనో ఆమె ప్రేమించిన లేదా ఆయన ప్రేమించిన అమ్మాయితో అబ్బాయితో పారిపోతారు. సో ఈ తర్వాత మీ పరువు పోతుంది. తర్వాత ఎన్నో ఇప్పుడు కోపం ఉండే పేరెంట్స్ అనుకోండి ఏదో ఒకటి చేస్తారు, లేదంటే ఏదో ఒకటి చేసుకుంటారు. సో ఇవన్నీ మనకు అవసరమా? కాబట్టి ఒక్కటేనండి, ఒకటే మనకున్నది ఒక్కటే లైఫ్. కాబట్టి ఇష్టమైన వాళ్ళతో, మనసుకు నచ్చిన వాళ్ళతో జీవితాంతం ఉండడం చాలా బెటర్ అండి. మన జీవితంలో మనసుకి నచ్చిన వాళ్ళతో జీవితాంతం చచ్చేదాకా ఉండకపోతే ఆ బ్రతుకైతే అర్థమైతే నా పరంగా నేను ఆలోచించే పరంగా అయితే ఉండదు. సో మీరు ప్రేమించిన అబ్బాయిని లేదంటే మీరు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోండి, హ్యాపీగా ఉండండి, జీవితాంతం హ్యాపీగా ఉండండి విత్ your loved ones. అది మాత్రం నేను చెప్పగలను. సో ఉన్నది ఒకటే జిందగీ, హ్యాపీగా బతకండి, హ్యాపీగా ఉండండి. సో ఇది తల్లిదండ్రులకి వర్తిస్తుంది ఈ వీడియో, తర్వాత వాళ్ళ కడుపులో పుట్టిన అమ్మాయికైనా అబ్బాయికైనా పిల్లలకి ఎవరికైనా వర్తిస్తుంది. మీ ఇష్ట ఇష్టాలని ధైర్యంగా మీ నాన్న దగ్గరైనా మీ అమ్మ దగ్గరైనా చెప్పండి. అలాగే తల్లిదండ్రులు కూడా మీ ఒపీనియన్ ఏంది అనేది పెళ్ళికి ముందే అమ్మాయినైనా అబ్బాయినైనా అడగండి.
ఇప్పుడు లవ్ మ్యారేజ్ ఎలా అండి? ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయికి లవ్ చేస్తే అదేంటంటే అదొక మ్యాజికల్ ఫీలింగ్. అది ఎప్పుడు ఎవరికి పుడతదో, ఎలా పుడతదో ఎవ్వరూ చెప్పలేరు. చూడండి, ఎవరైనా జీవితంలో ఇదే క్యాస్ట్‌లో పుట్టాలి అని చెప్పేసి ఎవరు పుట్టరండి. అర్థమైందా? ఇప్పుడు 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 నేనున్నాను. నేను ఒక యాదవ్స్‌లో పుట్టడం అనేది నేను అనుకోని పుట్టను కదా! మరి దేవుడు నిర్ణయిస్తాడు. నేను ఈ ఈ కులంలో పుట్టాలి, లేకపోతే ఇందులో పుట్టాలి అని చెప్పేసి. సో, ఏ ఏ క్యాస్టు ఎవరిని వేరే క్యాస్టోని లవ్ చేయడంలో తప్పు లేదు. కానీ ఆ ప్రేమ నిజమై ఉండాలి, స్వచ్ఛమై ఉండాలి, ప్యూర్ అయి ఉండాలి. నిజంగా అమ్మాయిని అబ్బాయి ప్యూర్‌గా, ప్యూర్ హార్టెడ్‌గా మంచిగా లవ్ చేసి ఉండాలి. జాగ్రత్తగా చూసుకుంటానని ఒక నమ్మకం ఇవ్వాలి. ఇవన్నీ ఉంటాయి. అలాగే తల్లిదండ్రులు కూడా, తల్లిదండ్రుల ఒపీనియన్ కూడా పిల్లలు ఖచ్చితంగా గౌరవించి తీరాలి. ఒకవేళ ఈ అబ్బాయి మీకు నచ్చకపోతే, మీరు ప్రేమించిన అబ్బాయి మీ తల్లిదండ్రులకు నచ్చకపోతే ఖచ్చితంగా వెళ్ళి ఎక్స్‌ప్లెయిన్ చేయాలి. కూర్చోపెట్టి మాట్లాడాలి. నాన్న ఇది, ఆయన ఇది చేస్తారు, ఇది పరిస్థితి. నన్ను బాగా చూసుకుంటాడని చెప్పేసి నాకు నమ్మకం ఉంది నాన్న, మీరు కూడా నమ్మండి అని చెప్పేసి మీ నాన్నకి, మీ అమ్మకి ఒక భరోసా ఇవ్వండి. నాన్న ఈ అబ్బాయి అంటే ఎంత ఇష్టమో ఈ మాటల్లో చెప్పండి. ఖచ్చితంగా వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఖచ్చితంగా మీ ఒపీనియన్‌ని మీ తల్లిదండ్రులు గౌరవిస్తారు. ఖచ్చితంగా మీకు నచ్చిన అమ్మాయిని గాని, అబ్బాయిని గాని ఇచ్చి పెళ్లి చేస్తారు. అమ్మాయి అయితే అబ్బాయిని, అబ్బాయి అయితే అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారు. హ్యాపీగా మీ లైఫ్‌ని లీడ్ చేయొచ్చు. With parents support. ఎవరైనా సరే, ఏ అమ్మాయి అయినా, అబ్బాయి అయినా సరే పేరెంట్స్ సపోర్ట్ ఉండాలి జీవితాంతం అని ఖచ్చితంగా కోరుకుంటారండి. ఎందుకంటే అందుకనే ఎవరైనా ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళని ఎప్పుడు దూరం పెట్టకండి. పేరెంట్స్ నార్మల్ పేరెంట్స్‌కి చెప్తున్నా. ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళని ఎప్పుడు కూడాని దూరం పెట్టకండి. వాళ్ళు చాలా మిస్ అవుతారు. చాలా బాధపడతారు. ఆ! సో, ఏదైనా తీసుకురావచ్చు కానీ మీ పిల్లల్ని లేకపోతే వాళ్ళ ప్రేమల్ని మళ్ళీ మీరు తీసుకురాలేరు. సో, ఈ ఉన్నది ఒక్కటే లైఫ్. ఈ కోపాలు, తాపాలు, మనస్తాపాలు లేకపోతే ఈ దుఃఖాలు ఇవన్నీ ఎందుకండి? ఈ స్ట్రగల్స్, గొడవలు, ఆ! కన్న కూతురు, కన్న కొడుకుతో గొడవలు ఇవన్నీ అనవసరం గదా! ఉన్నది ఒక్కటే జిందగీ. కలిసిమెలిసి ఉండండి. హ్యాపీగా ఉండండి. సపోర్టివ్‌గా ఉండండి. ఫ్యామిలీస్ అంతా సపోర్టివ్‌గా ఉండండి. మంచిగుంటది. లవ్ మ్యారేజ్ తప్పు కాదండి. ఖచ్చితంగా తప్పు కాదు. లవ్ మ్యారేజ్ చేసుకోవడంలో తప్పు కాదు. కానీ ఎంచుకునే వ్యక్తి మనల్ని బాగా చూసుకుంటాడా లేదా అనేది మీకు ఓ నమ్మకం ఉండాలి. నమ్మకం అబ్బాయి కలిగించాలి. అదే మీ నమ్మకాన్ని తీసుకెళ్ళి మీ పేరెంట్స్ దగ్గర చెప్పాలి. వాళ్ళని ఒప్పించాలి. ఇప్పుడు లవ్ మ్యారేజ్ అంటే <clears throat> ఒకరినొకరు అర్థం చేసుకోవడం అండి. యాక్చువల్‌గా ఈ డబ్బు, ఈ కులం ఇవన్నీ కాదు. ఒకరినొకరు అర్థం చేసుకునే ఉంటారు. తర్వాత అబ్బాయి గురించి అమ్మాయి ఖచ్చితంగా ఫుల్‌గా తెలిసుంటది. సో, అమ్మాయి ప్రతీది ఆలోచించి చేసుకుంటది గదా! సో, ఏంటంటే నార్మల్‌గా పేరెంట్స్ ఇచ్చి పెళ్లి చేసేవాళ్ళేంటంటే వాళ్ళ గురించి మనకు తెలీదు. అమ్మాయికి తెలీదు. అమ్మాయి గురించి అబ్బాయికి తెలీదు. దానివల్ల సమస్యలొస్తాయి. సో, లవ్ మ్యారేజ్ ఏంటంటే ఒకళ్ళ గురించి ఒకళ్ళకి ఆల్రెడీ తెలిసుంటది. వీళ్ళ మైండ్‌సెట్ ఏంటిది? వీళ్ళ పరిస్థితి ఏంటిది? వీళ్ళ తాలూకు ఫైనాన్షియల్ సిట్యుయేషన్ ఏంటిది? ఎవ్రీథింగ్ అమ్మాయికి తెలిసే ఉంటది. కాబట్టి ఖచ్చితంగా అమ్మాయి నమ్మకంతోనే పెళ్లి చేసుకుంటది. ఏ అమ్మాయి కూడా జీవితంలో తక్కువగా బతకాలి అని అనుకోదు.
లవ్ ఏంటంటే అలా ఉంటది. సో, నా విషయం ఏంటంటే ఒక వ్యక్తి గురించి అన్నీ తెలిసి చేసుకోవడం బెటరా? లేదంటే ఏమీ తెలియకుండా చేసుకోవడం బెటరా? మీరే చెప్పండి. అన్నీ తెలిసి చేసుకుంటేనే కదా అది నిలబడతది. ఏది దాచి 100 దాచి చేసుకుంటే అది నిలబడదు కదా ఎప్పటికీ. సో, అన్నీ తెలిసి చేసుకుంటది కాబట్టి అది లవ్ మ్యారేజ్‌లో maximum love marriages successful love మ్యారేజెసే ఉంటాయి. ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజ్ మొన్నటి వరకు కూడా న్యూస్‌లో అరేంజ్డ్ మ్యారేజెస్‌లోనే వేరే అబ్బాయితో లేచిపోవడం గానీ, లేదంటే ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ చంపేయడాలు గానీ, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. సో, అవన్నీ ఫ్యూచర్‌లో మనకెందుకు, ఏంటి? మనకెందుకు అసలు ఇలాంటివి ఎందుకు అసలు జరగాలి? ఎందుకు తర్వాత బాధపడాలి? సో, మనసుకి ఇష్టమైన వ్యక్తినిచ్చి జీవితాంతం తోడుగా ఇచ్చి పెళ్లి చేయడంలో తప్పేముంది నాకడిగితే? సో, అలాగని చెప్పేసి నేను ఇవన్నీ సపోర్ట్ చేస్తున్నాను, లేకపోతే తల్లిదండ్రుల గురించి ఇలా మాట్లాడుతున్నాను అని కాదు. ఇది ఏంటంటే మనసుకి ఇష్టమైన వాళ్ళనే పెళ్లి చేసుకుంటేనే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారనేది నేను చెప్తున్నాను. మనసుకు నచ్చిన వాళ్ళు పక్కన ఉంటే అంతకు మించి ఏం కావాలి? ఒక ఫ్యామిలీని లీడ్ చేయాలంటే మన ఇండియాలో మన సంస్కృతి ప్రకారం మనకి ఎక్కువ ఫ్యామిలీస్, మనం ఎక్కువ ఫ్యామిలీస్ టైప్ కాబట్టి అందరం కలిసికట్టు ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి కాబట్టి అందరం కలిసికట్టుగా ఉండే అందం అనేది ఇంక దేంట్లో ఉండదండి. ఏ దెబ్బలాటలు లేకుండా, ఏ కొట్లాటలు లేకుండా ప్రేమతో నిండున్న వివాహమే కరెక్ట్ కదా నాకు అడిగితే. అలాగే తల్లిదండ్రులను ఒప్పించి, నొప్పించకుండా, మీకు ప్రేమ ఉంటే వేరే వ్యక్తి మీద అర్థమయ్యేలా తల్లిదండ్రులు చెప్పి చేసుకోవడం అనేది చాలా బెటర్. సో నేను ఫైనల్‌గా ఏమంటున్నానంటే ఇవన్నీ విషయాలు నా చెవుల దాకా వచ్చాయి కాబట్టి నేను చెప్తున్నా. ఉండడం అనేది న్యాయం, ధర్మం, అది కూడా ఆరోగ్యానికి మంచిది, మన మైండ్ సెట్‌కి మంచిది, అన్నింటికీ మంచిది. ఓకేనా? సో జీవితాంతం ఉండేది మీరు. ఇప్పుడు తల్లిదండ్రులు పెళ్లి చేసేస్తారు, మిమ్మల్ని పంపించేస్తారు. కానీ జీవితాంతం ఆ పార్ట్నర్‌తో ఉండాల్సింది మీరు కదా! సో మీకు తెలియాలి కదా ఎలాంటోడు కావాలి, ఏంటి, మిమ్మల్ని ఎలా బాగా చూసుకుంటారు. డబ్బు ఒక్కటే కాదండి జీవితంలో, డబ్బు అనేది ఒక 10% మాత్రమే. ఇప్పుడు డబ్బులు బాగా ఉండి, ఒక అబ్బాయి డబ్బులు బాగా ఉన్నదని తల్లిదండ్రులు ఇచ్చి పెళ్లి చేస్తారు. ఆ అబ్బాయి తర్వాత టార్చర్ పెట్టి వేరే అమ్మాయిలతో అఫైర్స్ పెట్టుకుంటే, అదే మనసు ప్యూర్‌గా ఉండి మంచిగా ఉంటే అబ్బాయి కష్టపడైనా, అమ్మాయి మీద ప్రేమ ఉంటే కష్టపడైనా అమ్మాయిని హ్యాపీగా చూసుకుంటాడు. అర్థమైంది? అందుకే బతికినంత కాలం హ్యాపీగా మనల్ని జాగ్రత్తగా చూసుకునే వాళ్ళని చూస్ చేసి పెళ్లి చేసుకోవాలి. అది న్యాయం. అర్థమైందా? ఇప్పుడు అవసరానికి డబ్బు అండి, అంతే తప్పించి పెద్దోళ్ళు ఊరికే చెప్పరు కాబట్టి దాన్ని మనం గౌరవిద్దాం. ప్రతిదీ మనం గౌరవిద్దాం, తల్లిదండ్రులు గౌరవిద్దాం, తల్లిదండ్రుల ఒపీనియన్ కూడా గౌరవిద్దాం. గౌరవిస్తూ మనకు నచ్చిన అమ్మాయి కానీ అబ్బాయిని కానీ ఎవరైనా కానీ మనకి ఇంత నచ్చారని చెప్పేసి మీ తల్లిదండ్రుల దగ్గర చెప్తే వాళ్ళు ఖచ్చితంగా మీ మనసును అర్థం చేసుకొని ఖచ్చితంగా మీకు నచ్చిన వాళ్ళకి ఇచ్చే పెళ్లి చేస్తారు. ఇది మాత్రం నిజం. ఎవరైనా ఏ తల్లిదండ్రులు అంత మూర్ఖత్వంగా ఉండరండి. పిల్లల మనసును అర్థం, పిల్లలకి ఏం కావాలో మాత్రమే ఇస్తారు తల్లిదండ్రులు. అంత మూర్ఖత్వంగా అయితే ఏ తల్లిదండ్రులు ఉండరు.
మనకన్నీ పెంచి, మన ఇష్టాలని తెలుసుకొని, మనకన్నీ కొనిచ్చి, ఇంతోళ్ళని చేసి, మీ మనసుకు నచ్చిన వాళ్ళని ఇవ్వకుండా పెళ్లి చేస్తారా చెప్పండి? ఖచ్చితంగా ఇస్తారు. అదే నమ్మకంతో మీరు వెళ్ళండి ముందుకి. అదే నమ్మకంతో మీ తల్లిదండ్రులతో డిస్కస్ చేయండి, మాట్లాడండి, హ్యాపీగా ఒప్పించండి, మీ మనసుకు నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకోండి. ప్లీజ్ పేరెంట్స్, మీరు కూడా కొంచెం అర్థం చేసుకొని, గుడ్డిగా కాకుండా డీప్లోకి వెళ్ళి అర్థం చేసుకొని, మీ పిల్లలు ఎంచుకున్న వాళ్ళు కరెక్టా కాదని అర్థం చేసుకొని, బాగా చూసుకుంటాడా లేదా అనేది అర్థం చేసుకొని మీరు కూడా ఒప్పుకోండి. ఓకేనా? Thank you so much. ఈ వీడియో కానీ ఎవరికైనా నొప్పించుంటే I'm really sorry. నేను చెప్పిందంతా, I mean, బయట జరిగే విషయాలు నేను తీసుకొని చెప్పాను. నా చెవి దాకా ఒక విషయం వచ్చింది కాబట్టి నేను డిస్కస్ చేయాల్సి వచ్చింది. సో ఎవరినైనా నొప్పించుంటే I'm really sorry. Thank you so much for your huge support. Love you all. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. జై హింద్.